Visakha జిల్లా గాజువాక డెబ్బై ఒకటవ వార్డులో Shri Balaji group real estate and constructions కార్యాలయంలో పర్యాటకులపై ఉగ్రవాదులు దాడిని వ్యతిరేకిస్తూ నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా శ్రీ బాలాజీ గ్రూప్స్ అధినేత ఈశ్వరరావు మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లో సైనికులు దుస్తుల్లో వచ్చి పర్యాటకులపై దాడి చేయటం దుర్మార్గమైన చర్య అన్నారు. ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు నిరసన ర్యాలీలు చేపడుతూ మృతి చెందిన వారి కుటుంబాలకు అండగా ఉంటున్నారని అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన మధుసూదన్, విశాఖ జిల్లాకు చెందిన రిటైర్డ్ బ్యాంకు ఉద్యోగి చంద్రమౌళి ఉగ్రవాదుల దాడిలో మృతి చెందడం బాధాకరమని అన్నారు. ఉగ్రవాదులను భారతదేశం నుంచి తరిమి కొట్టాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో భగ్గు ఈశ్వరరావు, బల్లెడ సుమలత, పొన్నగంటి సత్యవతి, కోన సింహాచలం, మహాలక్ష్మి నాయుడు, పాలూరి రాము, భవానీ, జగదీష్, రమణ, కేశవ్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మన బాలాజీ గ్రూప్ ఎండి గారికి ముందుగా మా యొక్క ధన్యవాదాలు. అలాగే ఇలాంటి ప్రోగ్రామ్స్ కూడా మేము కండక్ట్ చేస్తున్నాము. మొన్న జరిగిన ఇరవై ఇరవై రెండో తేదీ జరిగినటువంటి ఉగ్రవాద దాడి చాలా బాధాకరమైన విషయం. అలాగే ఇలాంటివి ఇంకొకసారి పునరావృతం కాకుండా మోదీ గారు గట్టి చర్యలు తీసుకోవాలి. వాళ్ళ కుటుంబాలకు కూడాను ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. ఇది ఇంకొకసారి రిపీట్ అవ్వకుండా చూడాలి. ఓకే అండి.
మన సుమన్ టీవీ గారికి నా ప్రత్యేక నమస్కారాలండి. మొన్న ఇరవై రెండు నాలుగు ఇరవై ఐదుని జరిగిన సంఘటనలో మన జమ్మూ కాశ్మీర్లో మన హిందువుల్ని పాకిస్తాన్ ఉగ్రవాదులు చంపడం జరిగింది. దానికి భారతదేశం అంతా ముక్తకంఠంలో అందరూ నిరసన తెలియజేశారు. కానీ అటువంటి సందర్భంలో మన ఉగ్రవాదుల్ని కానీ, పాకిస్తాన్ నుంచి వచ్చిన ఉగ్రవాదులు కానీ, అలాగే పాకిస్తాన్లో ఈ భారతదేశంలో ఎంతోమంది నివసిస్తున్నారు. ఎంతో ప్రేమగా ఉన్నారు అనుకున్నారు. కానీ మన భారతదేశంలో ముస్లిమ్స్ అన్న వాళ్ళని నమ్మడం కొద్ది కష్టం. ఎందుకంటే భారతదేశంలో ఈ భూభాగంలో ఒకానొకప్పుడు మన భారతదేశంలో ఉన్నప్పుడు కూడా విడిపోయిన తర్వాత వాళ్ళ కక్ష ఏంటో తెలియట్లేదు. కానీ ఎప్పటికప్పుడు మన హిందువుల్ని చంపడానికి చంపుతున్నారు కూడా. అది చాలా అన్యాయము, దౌర్భాగ్యం. మన భారతదేశం అంతా కూడా ముక్త కంఠంతో ఖండించి ఎటువంటి ఈ ముస్లిమ్స్లను వాళ్ళని పాకిస్తాన్ పంపించాలని భారతదేశ హిందువులందరూ కోరుకుంటున్నారు. కనుక మన దేశ ప్రధాని మోడీ గారికి మేము ముందుగా చెప్పు మేము కోరుకుంటుంది ఏంటంటే, ఈ వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ దేశస్తులకి మంచి గుణపాఠం చెప్పాలని మేము కోరుకుంటున్నాం. ఓకే, thank you అండి.
ఇలాగా మా ఈ ఉగ్రవాదుల దాడికి నిరసనగా మే మేము బాలాజీ సంస్థ తరపున చేస్తున్నామండి. ఇది ఎప్పటికీ కూడా ఇంతవరకు జరగని దౌర్భాగ్యం అనేది ఇప్పుడు జరిగింది. కాబట్టి ఈ మోడీ గారు ఇప్పుడు జరిగింది ఎప్పుడు జరగకుండా ఈ దౌర్భాగ్యాన్ని తిరిగి కొట్టాలని మేము మీ బాలాజీ సంస్థ తరపున మేము కోరుకుంటున్నాం.